ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను పసుపు పెట్టింది సంవత్సరం అవుతుంది పసుపు. ఇదైతే నేను ఇప్పుడు తీస్తున్నా. ఈ పసుపు అయితే ఎంత వెళ్తుందో చూద్దాము. ఇది సంవత్సరం అవుతుంది పసుపు పెట్టి. అయ్యో వెళ్తుంది కదా, పర్వాలేదు. పెట్టినందుకైతే దేవుడు పసుపు అయితే ఇస్తుండు. ఉంది ఉంది పసుపు. ఫ్రెండ్స్, పసుపు అయితే వెళ్ళేటట్టే ఉంది మంచిగానే. ఫ్రెండ్స్, పసుపు అయితే ముక్కలు ముక్కలు మంచిగా వెళ్తుంది. ఈ మట్టి అయితే తీసేసుకుందాం. నేను ఇట్లా ముక్కలు ముక్కలు సారీ, నాకు అసలు పసుపు గురించి అస్సలు తెలియదు కూడా. నిజంగా ఇది వెళ్ళిందనుకో చాలా సంతోషం. ఇది అంచుల పొట్ట మట్టి అంతా తీసేసుకుందాం. నేను ఇది నర్సరీలో ఒక చిన్న ముక్క తెచ్చిన అనమాట. చిన్న ముక్క తెచ్చి పెట్టిన, చూద్దాము ఇది చెట్లు ఇది ఆకులు బాగా కనిపిస్తున్నాయని షోకు ఉంటాయని తెచ్చిన. అది తెస్తే ఏమైపోయింది, అది మంచిగా చిన్న దాంట్లో పెడితే మంచిగా పచ్చగా వస్తుందని చెప్పి నేను ఈ టబ్బుల వంద యాభై వంద రూపాయల టబ్బు తీసుకొని వంద రూపాయల టబ్బులు అనేది పెట్టేసిన నేను. పెట్టినందుకన్నా ఒక రెండు కిలోలు వెళ్తే మనకు ఫలితం అనేది దక్కుతుంది. ఇప్పుడు ఈ టబ్బు అయితే కింద అయితే బోర్లు ఇచ్చేద్దాం. అమ్మయ్యా, ఇప్పుడైతే ఎంత వెళ్తుందో చూద్దాం. పసుపు అయితే ఇట్లా వెళ్తుంది, మంచిగానే వెళ్తుంది. కానీ ఎంత వెళ్తుందో. సంవత్సరం అయిపోయింది ఇది అంతా. అవేంటంటే మనకు చెట్లు షో చెట్లలాగా మంచిగా అవి కనిపిస్తుంటే నేను అట్లనే పెట్టేసిన. అయితే మనం ఒక రోజు యూట్యూబ్లో చూసిన నేను, వేరే వాళ్ళు పసుపు హరిగేట్ చేస్తూ తీసేస్తుంటే, అయ్యో సంవత్సరం తర్వాత వాళ్ళు తీసిర్రు, చాలా ఎక్కువ వచ్చేసింది వాళ్ళకు. ఒక ఒక పది డబ్ టబ్బులు అట్లా పెట్టిండ్రు వాళ్ళు. ఒక ఇరవై కిలోలు ముప్పై కిలోలు అంతా వచ్చింది వాళ్ళకు. ఈసారి నేను కూడా అయ్యో తీద్దాం వెళ్తుండొచ్చు ఎంతనో అంత అనుకున్నా, కానీ వచ్చేసింది, మంచిగానే వచ్చింది. ఇంకొక టబ్బులో కూడా ఉంది, అది మాత్రం ఇప్పుడు తీయను. అందులో ఏంటంటే పుదీనా పచ్చిమిరపకాయల చెట్లు వేసిన, చూపిస్తా చూడండి, అది కూడా చూపిస్తా ఇది అయిపోయిన తర్వాత. ఫ్రెండ్స్ ఇదైతే ఒక కిలో అంతా వెళ్ళింది. ఇప్పుడు ఇంకొక టబ్బులో కూడా ఉంది. ఇందులో కూడా చాలా పసుపు చాలా ఉంది, పైనకి ఇట్లా వెళ్ళింది. అయితే ఇక్కడ మిర్చి చెట్టు ఉంది, వీటికి మిరపకాయలు అవుతున్నాయి. పాపం ఎట్లా తీయాలని చెప్పి బాధ అనిపిస్తుంది. పొన్నగంటి కూర ఉంది, ఇందులో అన్నీ పుదీనా, ఇగో పొన్నగంటి కూర చూడండి, పొన్నగంటి కూర ఇవన్నీ ఉన్నాయి అనమాట ఇలా కూరలు. అయితే ఇది ఎట్లా తీయాలో అర్థమవుతుంది. పొన్నగంటి కూర అంతా తెంపేసి అలా పుప్పొడి చెట్టు కూడా వచ్చింది. నేను మా ఇంట్లో పుప్పొడి చెట్టు ఉంది కదా, ఇత్తనాలను లేచేసిన. పసుపు మాత్రం పైకి వరకు ఇట్లా వెళ్ళింది అనమాట. దగ్గరికి చూస్తా చూడండి, ఇట్లా పసుపు అయితే ఇంకో ఇట్లా పసుపు ఇగో పైన ఇగో ఇట్లా పసుపు అయితే బాగుంది పైన. తీద్దాం అనుకుంటున్నా, ఇందులో కూడా వెళ్తుందేమో. అంత ఒకటేసారి తీసేస్తే కూడా మనకు పనికి వస్తుంది కదా. ఓకే, టబ్బులో నేను కొన్ని నీళ్ళు పోసుకున్నాను అనమాట. నీళ్ళు పోసేసుకొని ఇది మిర్చి చెట్టు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇట్లా తీసేసుకుందామని. మిర్చీలు అయితే అయినాయి, బాధ అనిపిస్తుంది. ఇక దేవునికి ఏదో అవసరం మీద ఎట్లా వేస్తుంది. ఇగో మిర్చి చెట్టు అయితే తీసేసిన, వేరే దాంట్లో అయితే పెట్టుకుంటా, వస్తుందా రాదా తెలియదు. మిర్చీలు కూడా అయినాయి దీనికి, ఇగో చూడండి మిర్చీలు కూడా ఉన్నాయి. ఈ టబ్బు కూడా తీసి కింద పెట్టేసిన, లేక అన్నీ తీసేసిన. ఇక పుదీనా అయితే ఇంత పుదీనా, పుంటి కూర, పొన్నగంటి కూర అవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నా. ఫ్రెండ్స్ టబ్ అయితే కింద బొర్లు ఇచ్చేసిన నేను. ఒక్కదాని ఎంత వెళ్తుందో ఏమో, ఇలా బాగానే ఉంది ఇలా పసుపు అయితే. ఫ్రెండ్స్ ఇంట్లోనే ఎక్కువ కొడుతుంది, ఇంట్లోనే ఎక్కువ వస్తుంది అది పసుపు, చాలా బాగుంది కట్ట కట్ట. ఫ్రెండ్స్ ఇంట్లో కూడా ఇది కూడా ఒక రెండు కిలోలంతా మంచిగా గడ్డ గడ్డ బాగా అయింది. ఇగో చూడండి ఎంత బాగా, ఇది పక్కన పెట్టి చూపిస్తా చూడండి ఎంతగానమైంది. అది ఒక్క దగ్గరనే అయింది, అసలు ఇంకెక్కడ ముక్కలు గిక్కలు ఏం లేవు. ఏదైతే పక్కనైతే పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడు పసుపు అయితే మనం అన్ని ముక్కలు ముక్కలు ఎంత ఒక్క దగ్గర గడ్డ గడ్డ ఉంది కదా, అదంతా తీసేసుకుందాం. తీసేసుకొని ఇదంతా మంచిగా బకెట్లో మనం కడిగేసుకోవాలి. మంచి ఒక మూడు కిలోలు నాలుగు కిలోలు అయితే వస్తుంది అనుకుంటున్నాను నేను. ఇగో ఇలా ఫ్రెండ్స్ పసుపు అయితే ఇంత వెళ్ళింది చూడండి, ఎంతగానో వెళ్ళింది. ఇప్పుడు ఇదైతే కడిగేసుకుందాం మనం. ఇప్పుడైతే ఇందులో నీళ్ళు పోసేసుకొని కడుక్కుందాం. నా చేతులు అయితే ఇట్లా పచ్చగా అయిపోయినాయి, ఇప్పుడే పచ్చగా అయిపోతున్నాయి.
ఇలా బకెట్లో కూడా వేసేసుకున్నాం. ఇది ఏం పసుపు అంటారో నాకు తెలియదు, పసుపు పేరు అయితే నాకు తెలియదు, కానీ ఇట్లా కడిగేసి ఈ బురదంతా పోయేటట్టు కడుక్కోవాలి. ఫ్రెండ్స్ ఇది రెండు సారి కడిగిన నేను మంచిగా అంత పోయేటట్టు. ఇప్పుడైతే ఇది మనం అయితే ఉడికించుకోవాలి. నాకైతే ఎంత సంతోషంగా ఉందంటే ఈరోజు చెప్తున్నా కదా, అసలు అనుకోకుండా ఈ పసుపుని నేను తీసిన తొట్లాల నుంచి. కానీ ఆ బాబా ఎంత సంతోషం ఉందంటే నాకు అంత సంతోషం ఉంది, అసలు పట్టలేనంత సంతోషం ఉంది నాకు ఈరోజు. నేను పసుపు పండించినా మా ఇంట్లో పసుపు పండిందా అని. ఇది ఒక ఆమె చెప్తుంది నాలుగు కిలోల దాకా ఉంటుందమ్మా అని చెప్తుంది. తరాజు అయితే ఇక్కడ లేదు జోకుతుంటే, కానీ చాలా సంతోషంగా ఉంది నాకైతే ఈరోజు. ఫ్రెండ్స్ నిజంగా నాకైతే ఎంత సంతోషం ఉంది అంటే అసలు నేను ఈ రోజైతే భలే సంతోషిస్తున్నాను. నాకేదో యూట్యూబ్ నుంచి మనీ వచ్చినంత ఎంజాయ్గా ఉంది. ఇంత పసుపు అయితే మన ఇంట్లో మనము ఆర్గెట్ చేసుకున్నామంటే ఎంత విచిత్రం కదా. ఇది ఒక నాలుగు కిలోలు ఐదు కిలోలు ఉంటుండొచ్చు, ఉంటుంది. నా నేనైతే ఆ నాలుగు కిలోలు అంటే ఒక అమ్మ కూడా చెప్తుంది నాలుగు కిలోలు ఐదు కిలోలు ఉంటుండొచ్చు బిడ్డని. కానీ నేనైతే నిజంగా చాలా అంటే చాలా సంతోషిస్తున్నాను. ఇప్పుడైతే మనమైతే ఇది వేడి నీళ్ళ మనం ఒక ఐదు నిమిషాలంటే ఉడికించుకోవాలంట. ఐదు నిమిషాలు ఉడికించుకొని ఇది ఎండకు పెట్టేసుకోవాలి. చూడండి నాకు పసుపు ఆర్గెస్ట్ ఎలాగుందో. మీ ఇళ్ళల్లో మీరు కూడా ఇలాగే మన మిద్దె తోటలలో కూడా చాలామంది పండిస్తారు. మాదైతే మిద్దె తోట ఏం కాదు, మామూలుగా చిన్న అక్కడక్కడ ముక్కలు పెట్టిన అది మాత్రం నేనైతే ఊహించలేకపోతున్నా. ఈ రోజైతే నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ రోజైతే ఇది నేను ఇప్పుడైతే వే వేడి నీళ్ళల్లో ఉడకబెట్టుకున్నాం. ఉడకబెట్టేసి ఆరబెట్టాలి. అది పట్టించిన తర్వాత నెక్స్ట్ వేరే వీడియోలో నేను చూపిస్తాను. ఇది ఎండాల కదా, ఇది ఎండిన తర్వాత నేను వేరే వీడియోలో ఈ పసుపు ఎలాగుందో నేను వేరే వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే మనం కొంచెం సేపు అయితే ఉడికించేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. పసుపు అయితే మొత్తం నీట్గా కడిగేసుకున్నా. ఒక రెండు మూడు సార్లు మంచిగా మట్టి అంతా పోయేటట్టు పసుపు అయితే కడుక్కున్నా. తర్వాత ఏంటంటే మనకు మధ్యలో అంతా ఇట్లా ఏర్లు ఏర్లు ఉంటుంది కదా, అది ఉడకబెట్టొద్దంట, అది పక్కన పెట్టేసుకున్నా. అది మామూలుగా కట్ చేసుకోవాలంట మనం. ఇది ఇది ఇట్లా అంత చెక్కులు ఇది మొత్తం తీసేసుకొని అది ఇది మాత్రం కొంతమంది ఉడికిస్తుండ్రు, కొంతమంది ఉడికియరంట. అయితే నేనైతే ఉడికిస్తున్నా, నాకు తెలియదు. ఇప్పుడైతే ఎందుకంటే ఉడికించుకొని కట్ చేసేసుకోవాలి, ఓకేనా. ఇదైతే ఇప్పుడు నీళ్ళు పెట్టేసుకున్నా, ఇలా అయితే వేసేసుకుంటున్నా. నీళ్ళైతే మసులుతున్నాయి. ఇప్పుడైతే ఇలా వేసేసుకుంటున్నా. ఇది ఒక ఐదు నిమిషాలు అంత మటుకే మనం ఉడికించుకోవాలంట. ఇది ఉంది కదా, ఇదంతా ఇట్లా చెక్కు తీసుకొని మొత్తం చెక్కు తీసేసుకొని అంతా కట్ చేసేసుకోవాలి ఇది. ఇప్పుడైతే అది అయిపోయిన తర్వాత ఇది ఈ పని చేద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇట్లా ఉడుకుతుంది. మనం ఇట్లా ఉడికించుకొని ఒక ఐదు నిమిషాలు, ఖాళీ ఐదు నిమిషాలు ఉడికించి వేసుకుంటే మనకు తీసి పక్కన పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. అది ఆరబెట్టుకొని కోసేసుకోవాలి. ఎందుకు ఉడకబెడతారంటే నాకు అర్థమవుతుంది. ఇది ఉడికించుడు ఎందుకంటే మనకి ఇక్కడ మట్టి అదంతా ఉంటుంది కదా, ఇదంతా ఏంటంటే మనం ఉడికించినప్పుడు మే నీట్గా అయిపోతుంది అనమాట. ఉడికిపోయి ఆ మట్టి అనేది దానంతా మనకి వాటర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అది మామూలుది అయితేనేమో మనము ఇట్లా చెక్కు తీసుకోవచ్చు. ఇదైతే ఉడకబెట్టేస్తున్నా నేనైతే. ఇది పక్కన పెట్టి ఆరబెట్టేసి ఇది కట్ చేసుకుందాం. మళ్ళీ తర్వాత అవి కూడా ఉన్నాయి కదా, అది కూడా కట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు పసుపు అయితే నేనైతే ఇది మొత్తం ఇట్లా చెక్కు తీసేస్తున్నా. ఇది ఉడకబెట్టని పసుపు అనమాట. ఈ ఉడకబెట్టని పసుపుకు మనం ఇట్లా చెక్కు తీసేసుకోవాలి. ఇట్లా చెక్కు తీసేసి మొత్తం మనం కట్ చేసుకోవాలి. ఇదన్నీ కట్ చేసిన తర్వాత నేను చెక్కు తీసిన తర్వాత మొత్తం చూపిస్తాను. కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇట్లా పొట్టు అయితే తీసేసుకున్నా. ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇగో ఇట్లా ముక్కలు అయితే కట్ చేస్తున్నా చిన్న చిన్నగా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పసుపు అంతా నేను ఇదేమో ఉడకబెట్టిన పసుపు ఇట్లా చిన్న చిన్న కట్ చేసేసుకున్నా. ఇదేమో మనం ఉడకబెట్టకుండా మీదంతా పొట్టు తీసేసుకొని ఇది ఇట్లా కట్ చేసుకున్నా. ఇదైతే మనమైతే ఇదైతే ఎండకు ఒక రెండు రోజులు అయితే ఎండకు పెట్టుకుంటే ఇది ఆల్మోస్ట్గా మొత్తం ఎండిపోవాలి. అయితే ఫ్రెండ్స్, నేనైతే ఏం చేస్తున్నా అంటే ఇది ఎండబెట్టేస్తా. ఎండబెట్టి నేను వేరే వీడియోలో నేను ఎలా చేశానో వేరే వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ పసుపు అయితే ఇట్లా చేసినాను కదా, నాకైతే చాలా చాలా సంతోషం ఉంది. నిజంగా చెప్తాను, నాకు పట్టజాలనంత సంతోషం ఉంది. వీడియో ఇట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది అయితే పొడి ఎప్పుడై మళ్ళీ ఇది ఎండబెట్టి నేను పట్టిస్తాను కదా, అప్పుడైతే నేను నెక్స్ట్ వీడియోలో వేరే వీడియో చేస్తాను కదా, ఆ వీడియోలో అయితే ఈ పసుపు అయితే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.